అందరికీ నమస్కారం. J10 TVకి స్వాగతం. నిరుపేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించేందుకు ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తూ ముందుకు సాగుతుంటే నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో ఉన్న కంప్యూటర్లు, పాఠ్యపుస్తకాలను పక్కదారి పట్టిస్తూ నిలువునా దొరికిపోయాడు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని హరిజనవాడలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్న పాత కంప్యూటర్లు, పాఠ్యపుస్తకాలను పాఠశాలకు చెందిన ప్రధానోపాధ్యాయుడు గోవింద్ నాయక్ నిబంధనలకు విరుద్ధంగా సంబంధిత జిల్లా ఉన్నతాధికారులకు విషయాన్ని తెలియజేయకుండా పాఠశాలలో ఉన్న సామాగ్రిని పట్టణ కేంద్రంలోని ఒక స్క్రాప్ దుకాణానికి తరలించాడు. ఇది గమనించిన స్థానికులు మీడియాకు సమాచారం అందించడంతో పాఠశాల వద్దకు చేరుకొని మీడియా ప్రధాన ఉపాధ్యాయుని నిలదీయడంతో తాను ఏ అధికారికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదని, సామాగ్రి 30 ఏళ్ల క్రితానికి చెందినదని, పాఠశాల అభివృద్ధిలో భాగంగా పాత సామాన్లను తానే స్వయంగా స్క్రాప్కు తరలించడం జరిగిందని తెలిపాడు. మరోవైపు మండల విద్యా ఉన్నతాధికారి మంజులాదేవి జరిగిన ఘటనపై స్పందిస్తూ జిల్లా ఉన్నతాధికారులకు తెలియకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం జరగదని, అందుకోసం ప్రత్యేక కమిటీ ఉంటుందని, ఈ విషయంపై సంబంధిత జిల్లా ఉన్నతాధికారులకు తెలియజేసి అనంతరం తదుపరి చర్యలు తీసుకుంటామని ఆమె అన్నారు. దీంతో స్థానికుల సమాచారం మేరకు పోలీసులు సామాగ్రిని తరలిస్తున్న వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. నిరుపేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించేందుకు ప్రభుత్వం ఒకవైపు చర్యలు తీసుకుంటుండగా కాలం చెల్లకుండా ఉండే పాఠ్యపుస్తకాలతో సహా కంప్యూటర్లను కూడా పాఠశాల ఉపాధ్యాయులే పక్కదారి పట్టిస్తుండడం గమనార్హం. మరిన్ని వార్తలకు J10 TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మరి ఈ పాఠశాలకు అన్ని అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఈ వలె వేయడంలో భాగంగా ఈ పాఠశాలలో కూడా మరి సున్నం వేయడం జరుగుతుంది. మీరు అన్ని పాఠశాలను గమనిస్తున్నారు. మన జడ్చర్ల మండలంలో ఉండేటటువంటి అన్ని పాఠశాలలకు మనం ఈ వల్లె వేయడం కార్యక్రమం జరుగుతుంది. ఈ పాఠశాలలో కూడా జరుగుతుంది. అయితే మధ్యాహ్నం మరి 2:50 ఆ నిమిషాల ప్రాంతంలో ఈ పాఠశాల హెడ్ మాస్టర్ నాకు ఫోన్లో సంప్రదించడం జరిగింది. పాఠశాలలో వేస్ట్ పేపర్స్ అవన్నీ కూడా కొంచెం తీసేయడం జరిగింది మేడము అనే విషయాన్ని నా దృష్టికి తేవడం జరిగింది. కానీ తర్వాత ప్రెస్ మిత్రులంతా కూడా 3:10 ఈ ఫొటోస్ అన్నింటినీ, విజువల్స్ను నాకు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను అప్పుడు మళ్ళీ హెడ్ మాస్టర్ను ఫోన్లో సంప్రదించాను. సార్, మరి ఆ విషయాలను మరి మన పై అధికారులకు తీసుకురావాలంటే DO సార్కు కంపల్సరీ నోటీస్ చేయాలని సార్కు నేను ఆ విషయాన్ని ఫోన్లో చెప్పడం జరిగింది. ప్లస్ ఇక్కడ నుంచి అయితే మరి తరలించినట్లు మనకైతే విజువల్స్ మనకు చూపిస్తున్నాయి సార్.
దీనిపై
DO సార్కు నేను ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్.
పోలీస్ స్టేషన్ complaint ఇచ్చారు.
సార్ పోలీస్ స్టేషన్కి మనం చర్యలు తీసుకుంటామని మీకు తెలియజేయడం జరుగుతుంది.
స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నారు. మేడం, మేము అదే అడగాలి.
DO సార్ను మరి ఫోన్లో సంప్రదించడం జరిగింది. మరి సారు ఈ పాఠశాలకు వెళ్ళి మరి అక్కడ జరిగినటువంటి ఆ పరిస్థితులన్నింటినీ ఒకసారి గమనించి సార్ దృష్టికి తీసుకురావాలని సారు చెప్పడంతో మరి ఇక్కడ ఈ పాఠశాలకు విజిట్ చేయడానికి రావడం జరిగింది. ఇప్పుడు 4 నుంచి 5 కంప్యూటర్స్, ఐదు కంప్యూటర్స్.
ఐదు ఉన్నాయంట మేడం.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఈ టైంలో ఈ టీంలో?
మూడు ఉన్నాయి మనం, రెండు DO.